హల్లెలూయా. ఎవరు మొరను విన్నాడంట? దేవుడు ఆ చిన్నవాని మొరను విన్నాడు. ఎందుకు ఆ చిన్నవాని మొరను దేవుడు వినడానికి గల కారణం ఏమిటంటే, అబ్రహాము జీవితంలో పిల్లలు కలగటము ఆలస్యమైనప్పుడు శారయి హాగరు అనే తన దాసిని తీసుకుని వచ్చి అబ్రహామునకు వివాహం చేసి వారిద్దరూ ఏకమొకట దేవుడు వారికి జ్ఞాపకం చేసుకుని హాగరు గర్భాన్ని తెరిచి ఒక కుమారుని అనుగ్రహించాడు. ఆ కుమారుని పేరు ఇస్మాయేలు. ఈ ఇస్మాయేలు గర్భములో పడిన వెంటనే హాగరు హృదయంలో ఒక ఆలోచన వచ్చింది. తన యజమానురాలైన శారా ఒక చిన్న చూపు చూస్తూ ఒక దైనికమైనటువంటి స్థితిలో కృంగిపోయినటువంటి మాటల చేత ఆమె మనస్సును గాయపరిచి ఉండగా హాగరు దాన్ని తట్టుకోలేక తన యజమానుడైన అబ్రహామును పిలిచి, నా దాసి అయిన అబ్రహామును హాగరును నా యొద్ద నుండి పంపించమని అబ్రహాముతో చెప్పగా, అబ్రహాము ఆ ఇస్మాయేల్ నిమిత్తమై హాగరు నిమిత్తమై యెహోవా సన్నిధిలోనంట ప్రార్థన చేసుకున్నాడంట. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అప్పుడు అబ్రహాము ప్రార్థన చేసుకున్నగా దేవుడు చెప్పాడు, ఇందు విషయంలో నువ్వు నా మాట వినలేదు, నీ భార్య అయిన శారా మాట విన్నావు కనుక ఆమె చెప్పినట్లే చేయమన్నాడు. అలాగే చేశాడు. వారిద్దరు ప్రియమైన వాళ్ళారా, అరణ్యములో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. అరణ్యం అనగా లోకము. ఏమిటంటే అరణ్యం అనగా లోకము. ఈ అరణ్యం అనే లోకములో వారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఆకలి దప్పుల చేత, దాహము చేత అలమటిస్తూ కృంగిపోయిన స్థితిలో, నిరాశలో ఉన్నటువంటి పరిస్థితిలో, ఈ అరణ్య ప్రయాణంలో ఏ దిక్కుతోచని పరిస్థితిలో, ఆ అరణ్యములో హాగరు ఆ చిన్నవారు నిలిచి ఉండగా ఆ చిన్నవాని మొరను యెహోవా ఆలకించాడు. దేవుని స్తోత్రం చెప్పండి. మనం ఏ స్థితిలో ఉన్నా, ఏ అరణ్య మార్గములో ఉన్నా, ఏ శ్రమ మార్గములో ఉన్నా, ఏ కష్ట మార్గములో ఉన్నా, ఆ చిన్నవాని మొర విన్న దేవుడు ఈ రాత్రి మీ మొరను కూడా దేవుడు వినుగాక. ఆ చిన్నవాని మొరను విని నిలిచిన దేవుడు ఈ రోజున నీకున్న శ్రమ ఏమిటో, ఈ రోజున నీకున్న సమస్యలు ఏమిటో, ఈ రోజు నీకున్నటువంటి ఇరుకు ఇబ్బందులు లాంటి పరిస్థితులు ఏమిటో ఆయన సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేస్తానంట. ఆ చిన్నవాని మొరను విని దేవుడు నిలిచాడంట. హాగరును పిలిచినట్లుగా, భయపడకుమని ప్రభు చెప్పినట్లుగా ఈ రోజున నీకున్నటువంటి పరిస్థితులు బట్టి, నీకున్నటువంటి అనేకమైనటువంటి ఇరుకు ఇబ్బందులు బట్టి కృంగిపోయి అరణ్య మార్గమున ఏ దిక్కుతోచని స్థితిలో పడి ఉన్నావేమో, ఈ రాత్రి ఇస్మాయేలు అని ఆ చిన్నవాని మొరను విన్న దేవుడు ఈ రాత్రి మన మొరను కూడా దేవుడు ఆలకించును గాక.
మనకు సహాయము చేయునుగాక. ఎలాగూ దేవుడు అతని మొరను విన్నాడో మనం చదువుకున్నాం కదా. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. అప్పుడు దేవుడు దూత ఆకాశము నుండి హాగరును పిలిచి, హాగరు నీకు ఏమి వచ్చినది, భయపడకుము, ఆ చిన్నవాని ఉన్న చోట దేవుడు వాని స్వరము విని ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆకాశములు మహాకాశములు పట్టజాలని దేవుడు, ఎవరు సమీపింపరాని తేజస్సులో ఉన్న దేవుడు, ఆ చిన్నవాడు అరణ్యములో ఉండి మొర్ర పెట్టగా దేవుడు అతని మొర్రను ఏం చేశాడంట? విన్నాడు. ఈ రోజున అరణ్యము లాంటి మహారోదన లాంటి శ్రమలు మన జీవితాల్లో ఉండవచ్చు దేవుని బిడ్డగా. ఇదిగో ఆ ఇస్మాయేలు చిన్నవాని మొరను విన్న దేవుడు మన ప్రార్థన కూడా వింటాడు. నువ్వు ధైర్యాన్ని కోల్పోవద్దు, నిరుత్సాహము చెందవద్దు. దేవుని పాదాలు సమీపిస్తే నిశ్చయముగా దేవుడు మన ప్రార్థన ఆలకించునుగాక. మన ప్రార్థనకు దేవుడు సమాధానము పంపించునుగాక. ఈ రోజున నీకున్న ప్రతి బలహీనతలో, నీకున్న ప్రతి సమస్యలో నా దేవుడు నీకు సహాయం చేయునుగాక. ఆయన సహాయం చేస్తాడు. ఆయన నమ్మిన బిడ్డలను ఎన్నడూ కూడా చేయి విడిచే దేవుడు మాత్రము కాదండి. ఆయన ప్రార్థన వినే దేవుడు. అందుకని నిర్గమకాండ గ్రంథంలో ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. చూడండి, ఒక్క మాట చదువుకున్నాం. నిర్గమకాండ గ్రంథము ఒక్క మాట మనం చూస్తే, నిర్గమకాండ గ్రంథము మూడో అధ్యాయము ఏడు వాక్యాన్ని చదువుకున్నాం.
మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న
మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నేను నిశ్చయముగా చూచితిని.
నా ప్రజల బాధలు నిశ్చయముగా చూచి పనులలో తమను కష్టపెట్టు వారిని
ఆ తమను కష్టపెట్టిన వారిని
వారు పెట్టిన మొరను వింటిని.
వారు పెట్టిన మొరను నేను వింటిని. దేవుని స్తోత్రం కలుగునుగాక.
వారి దుఃఖము
వారు పెట్టిన మొరను దేవుడు ఏం చేస్తాడంట?
వింటిని.
విన్నాడు.
వారి దుఃఖములు నాకు తెలిసై ఉన్నవి.
వారి దుఃఖము నాకు తెలిసై ఉన్నది.
కాబట్టి ఐగుప్తుల చేతిలో నుండి
కాబట్టి ఐగుప్తీ చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశముల నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకును, హిత్తీయులకును, అమోరీయులకును, పెరిజ్జీయులకును, ఆ యెబూసీయులకును నివాస స్థానమైన పాలు తేనెలు ప్రవహించు దేశమును వారిని నడిపించుటకును నేను దిగి వచ్చి ఉన్నాను.
వారిని విడిపించుటకును ఆ దేశంలో నుండి విశాలమైన మంచి అనగా కనానీయులకును, హిత్తీయులకును, అమోరీయులకును, పెరిజ్జీయులకును, హెవ్వీయులకును, యెబూసీయులకును నివాస స్థానమైన పాలు తేనెలు ప్రవహించు వారిని నడిపించుటకును దిగి వచ్చి ఉన్నాను.
దేవుని స్తోత్రం కలుగునుగాక. ఆ చిన్నవాడిని మరణం వినడానికి కూడా దేవుడని యెహోవా దిగి వచ్చి, హాగరు భయపడకుము, ఆ చిన్నవాని మొరను, ఆ చిన్నవాని స్వరమును నేను విని ఉన్నాను. దేవుని స్తోత్రం చెప్పండి. ఐగుప్తులో ఉన్న తన ప్రజల బాధను చూసిన దేవుడు ఈ రాత్రి నీ బాధను కూడా దేవుడు చూసునుగాక. ఐగుప్తులో పెట్టిన మొరను విన్న దేవుడు ఈ రాత్రి నీ మొరను దేవుడు ఆలకించునుగాక. వారు పెట్టిన శ్రమ నుండి, ఆ ఇబ్బంది కొలిమి నుండి విడిపించును.
దేవుడు ఈ రోజున ఏ శ్రమ అనే కొలిమిలో ఉన్నావో, ఏ రోగం అనే కొలిమిలో ఉన్నావో, ఏ శాపం అనే కొలిమిలో ఉన్నావో, ఏ దరిద్రత అనే కొలిమిలో ఉన్నావో, ఆ శ్రమ నుండి ఈ రాత్రి నా దేవుడు విడిపించుటకు ఆయన మన మధ్యలో దిగి వచ్చి ఉన్నాడు. ఆయన మన మధ్యలో దిగి వచ్చి ధైర్యాన్ని కోల్పోవద్దు, నిరుత్సాహము చెందవద్దు, దేవుని పాదాలు సమీపించు. నిశ్చయముగా మన మొరను వినడానికి ప్రభువు మన మధ్యలోనికి రాత్రి దిగిపోతున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆ చిన్నవాని వలె మనం మొర్ర పెట్టానంట, దేవుడు మన మొరను వింటాడు. ఆ చిన్నవాని స్వరం విన్నాడంటే అరణ్యములో ఎంత భయంకరమైనటువంటి ఆకలి చేత దాహము చేత అలమటిస్తూ ఉండగా వారికి ఎదురుగా దేవుడు ఒక నీటి బుగ్గను ఆశీర్వాదకరంగా దేవుడు పుట్టించాడంట. దేవుని స్తోత్రం చెప్పండి. అప్పుడు హాగరు అంటున్నాడు, నీవే నన్ను చూచుచున్న దేవుడు అయ్యా, నా శ్రమను చూస్తున్న దేవా నీకు స్తోత్రమయ్యా అని ప్రభుని స్తుతించిందంట. హల్లెలూయా. ఈ రాత్రి మీ శ్రమను కూడా ప్రభు చూశాడు. నిశ్చయముగా హాగరు విషయంలో సహాయము చేసిన దేవుడు మీ విషయాల్లో కూడా నా దేవుడు సహాయము చేయునుగాక. మీ ప్రార్థన దేవుడు వినుగాక. అట్టి కృపా ప్రభు దయచేయునుగాక. ప్రార్థించారు. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.